బాబు లిస్ట్ లో ఆ ఇద్దరు, బీజేపీ ఛాన్స్ ఇచ్చేనా? నమస్తే. ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతోంది. ఎన్నికలకు మరో 20 రోజుల సమయం కూడా లేదు. ఈ నేపథ్యంలో పార్టీలు స్పీడ్ పెంచాయి. అయితే టీడీపీ అధినేతకు మాత్రం వ్యవహారం అనుకున్నంత ముందుకు సాగడం లేదు. కూటమి ఏర్పడాలని బాబు ఎంతగానో తపించారు. బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని పెద్ద యుద్ధమే చేశారు. 2019 ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే మోదీ సర్కార్కు పూర్తి మద్దతు ప్రకటించారు. మోదీతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవని, రాష్ట్ర ప్రయోజనాల కోసమే బీజేపీతో విభేదించానని చెప్పుకొచ్చారు. అలాగే జనసేనతో సయోధ్యతో వెళుతూనే మూడు పార్టీలు కలిస్తే తమకు ఎదురు ఉండదని భావించారు. అందుకు తగ్గట్టే జెండాలను జతకట్టారు. జనసేనాని సహకారంతోనో లేక బీజేపీ అవసరాల కోసమో తెలియదు కానీ చంద్రబాబుతో బీజేపీ జతకట్టింది. కానీ చంద్రబాబు ఆశించిన స్థాయిలో బీజేపీ ఎన్నికలలో సహకరించడం లేదని ఆయన అసహనంగా ఉన్నారని చెబుతున్నారు. బీజేపీతో పొత్తుకు బాబు ప్రయత్నించారంటే 2014 కాంబినేషన్ కోసం మాత్రమే కాదు, ఎందుకంటే నాటి మోదీ చరిష్మాకు నేడు ఏపీ ప్రజల్లో ఉన్న అభిప్రాయం చూస్తే ఆ పార్టీతో పొత్తుతో ఓట్లను కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే సీట్లను కోల్పోయారు. ముస్లిం మైనారిటీ ఓట్లు మాత్రమే కాకుండా ఎస్సీ ఓటర్ల నుంచి వ్యతిరేకత వస్తోంది. బీజేపీకి ఏపీలో నోటా కంటే తక్కువ ఓట్ల శాతం కూడా ఉంది. కానీ కమలం పార్టీతో స్నేహంగా ఉండటానికి ప్రధాన కారణం ఎలక్షనీరింగ్ కోసమే. గత ఎన్నికల్లో పార్టీకి విరాళం ఇచ్చేందుకు కూడా పారిశ్రామికవేత్తలు భయపడ్డారంటే దానికి కేంద్రంలో ఉన్న బీజేపీని చూసే. అప్పటికి కొందరు గుప్తంగా విరాళాలు ఇచ్చినా డబ్బులు ఖర్చు చేయడానికి కూడా టీడీపీ నాటి ఎన్నికల్లో అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. ఈసారి అలాంటి పరిస్థితి ఉండకూడదన్నది బాబు పొత్తుకు ప్రధాన కారణం. అలాగే బలవంతుడైన జగన్ను నిలువరించడానికి కేంద్ర సహాయం అవసరమని బాబు భావించారు. వైసీపీని డబ్బులు పంచకుండా చేయగలిగితే ఈ ఎన్నికల్లో కొంతవరకు గెలిచినట్లేనని భావించి బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నారు. అటు జగన్ను నిలువరించడంతో పాటు ఎలక్షనీరింగ్ లో సాయంగా ఉంటారనే కమలంతో దోస్తీ కట్టారన్నది కాదనలేని వాస్తవం. అయితే పొత్తులో 10 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంటు స్థానాలను తీసుకున్న బీజేపీ ఎలక్షనీరింగ్ విషయంలో కూటమికి ఉపయోగపడేలా చర్యలు తీసుకోకపోవడంపై బాబులో కొంత అసంతృప్తి నెలకొంది. కేంద్ర ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసిన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని కానీ, dgp rajendranath reddy ని కానీ టచ్ చేయకపోవడంపై చంద్రబాబు ఒకింత అసహనంతో ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. తాము ఫిర్యాదు చేసినా ఎన్నికల కమిషన్ పట్టించుకోవడం లేదని, ఈ విషయంలో బీజేపీ నుంచి సహకారం తమకు అందడం లేదని బాబు వ్యాఖ్యానిస్తున్నారని సమాచారం. దీంతో పాటు మోదీ చిలకలూరిపేట సభలో జగన్ నేరుగా విమర్శించకపోవడం, ఎన్నికలకు సమయం సమీపిస్తున్నా మోదీ, అమిత్ షా వంటి నేతలు ప్రచారం చేయకపోవడంపై కూడా చంద్రబాబు అసహనానికి గురవుతున్నారని చెబుతున్నారు. రాష్ట్రానికి రావాలని మోదీ, అమిత్ షాకు ఆహ్వానం పంపినా ఇంతవరకు పర్యటన ఖరారు చేయకపోవడాన్ని కూడా బాబు తప్పుపడుతున్నారని అంటున్నారు. కమలంతో పొత్తుతో ఏదో ఊహించుకుంటే ఇంకేదో జరుగుతోందని బాబు భావిస్తున్నట్టు సమాచారం. మరి బీజేపీ పెద్దలకు ఈ విషయం చేరిందో మరో కారణమో తెలియదు కానీ తాజాగా intelligence chief PSR Anjaneyulu, Vijayawada police commissioner Kanti రాణాపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. వీరికి ఎన్నికల ప్రక్రియతో సంబంధం లేని పోస్టింగ్ ఇవ్వాలని ఆదేశించింది. TDP Rajendranath Reddy, CS Jawahar Reddy, intelligence chief Anjaneyulu, Vijayawada CP Kanti రాణాతో పాటు ముగ్గురు డీఎస్పీలు, మరికొందరు పోలీస్ అధికారులపై ఈసీకి ఫిర్యాదు చేసింది. పురంధేశ్వరి కూడా పలువురు అధికారుల జాబితాతో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. అయితే CS Jawahar Reddy, incharge DGP Rajendranath రెడ్డిపై మాత్రం ఈసీ చర్యలు తీసుకోలేదు. ఇంటెలిజెన్స్ చీఫ్ ను తప్పించారు. ఇన్ఛార్జ్ డీజీపీని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలంటూ ఆదేశాలు ఇవ్వాలని బాబు కోరుతున్నారు. అలాగే సిఎస్ విషయంలోనూ అదే వైఖరితో ఉన్నారు. అయినా ఇన్ఛార్జ్ డీజీపీ విషయంలో నిర్ణయం తీసుకోకపోవడంతో బాబు అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే సిఎస్ జవహర్ రెడ్డిపై కూడా చర్యలు లేవు. టీడీపీ కోరినా ఈసీ యాక్షన్ తీసుకోకపోవడంతో బాబు బీజేపీతో పొత్తు ఉన్నా అనుకున్నవి జరగడం లేదని భావిస్తున్నారు. అయితే ఇద్దరు కీలక ఐపీఎస్ అధికారుల బదిలీతో తమ మిగతా ఫిర్యాదులపై కూడా స్పందన వస్తుంది అని బాబు భావిస్తున్నారు. మరి ఇప్పటి వరకు పొత్తుల్లో బాబుకు ఏమాత్రం తలొగ్గని తాము అనుకున్నట్టే అన్ని సాధించిన బీజేపీ పెద్దలు బాబు ఎన్నికల కోరిక అయినా బాబు లిస్టులో ఉన్న అధికారులకు షాకిస్తారా లేక బాబుని లైట్ తీసుకుంటారా అనేది అటు రాజకీయ ఇటు అధికార వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.